న్యూ ఇయర్ రోజున ఈ పనులు చేస్తే ఏడాది మొత్తం సుఖ సంతోషాలతో, విజయాలతో నిండిపోతుంది. కొత్త సంవత్సరానికి ఆరంభం జనవరి ఒకటి. న్యూ ఇయర్ను సక్సెస్ఫుల్గా ఆరంభించాలనుకునే వారంతా ఈ రోజును చాలా స్పెషల్గా ట్రీట్ చేస్తారు. ఇంకా ఈ రోజున కొన్ని ప్రత్యేకమైన పనులు చేయటం వల్ల సంవత్సరం అంతా సంతోషాలతో, ఆనందంతో నిండి ఉంటుందట. అవేంటో తెలుసా? ఒడిదుడుకులు, చేదు జ్ఞాపకాలతో నిండిన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మరికొద్ది రోజుల్లోనూ వీడ్కోలు పలకబోతున్నాం. కొత్త సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి ప్రవేశించి జీవితంలో కొత్త ఆశలు, కొత్త ఉద్దేశాలతో మరో ఏడాది మొదలు పెట్టనున్నాం. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరిలో నూతన ఉత్సాహం కనిపిస్తుంది. ఏదో పాతది తప్పిపోయినట్లు కొత్త పనులు ప్రారంభించడానికి పూనుకుంటారు. దానికంటే ముందు కొత్త సంవత్సరం మొదటి రోజున చేసే పనుల ఫలితాలే ఏడాది మొత్తం కొనసాగుతాయని చెప్తుంటారు. అందులో వాస్తవం ఎంత ఉన్నా సంవత్సరమంతా ఉత్సాహంగా, విజయవంతంగా సాగాలంటే ఈ పనులు చేసి చూడండి. ఏడాదిని సరికొత్తగా ఆరంభించండి. పూజతో కొత్త సంవత్సరాన్ని ప్రారంభించండి. కొత్త సంవత్సరం ఎన్నో అంచనాలను తెచ్చిపెడుతుంది. రాబోయే సంవత్సరం తమకు ఎంతో సంతోషాన్ని, పురోగతిని తీసుకురావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఇందుకోసం కొత్త సంవత్సరాన్ని పాజిటివిటీతో ప్రారంభించడం చాలా ముఖ్యం. జీవితంలో సానుకూలంగా ఉండటానికి మీరు దేవుడిని స్మరిస్తే అంతకంటే గొప్పది మరొకటి ఉండదు. ఈ రోజున మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని దేవుడిని ప్రార్థించండి. మీ మనసులో మంచి ఆలోచనలను ఉంచి మీకు కొత్త సంవత్సరాన్ని ఇచ్చినందుకు దేవుడికి కృతజ్ఞతలు తెలియజేయండి. లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. మీరు సంవత్సరం అంతా సంతోషంగా గడపాలనుకుంటే సంవత్సరపు మొదటి రోజున మీకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి. వీటిలో ఒకటి పొదుపు చేయాలనే నిర్ణయం. మన మన కుటుంబాల భవిష్యత్తును సురక్షితం చేయడానికి అత్యంత ప్రాథమిక ముఖ్యమైన నిర్ణయం ఈరోజు. ఈ సంవత్సరం మీరు వృధా ఖర్చులను ఆపాలని మీ మనసులో ఒక తీర్మానాన్ని చేసుకోండి. అలాగే సంవత్సరం చివరి నాటికి మీరు ఎంత పొదుపు చేయాలనే దానిపై ఒక స్థూల లక్ష్యాన్ని నిర్ధ నిర్దేశించుకోండి. మొదటి రోజు నుండే ఈ సంకల్పంతో ముందుకు సాగితే ఈ సంవత్సరం చివరి నాటికి మీరు మీ భవిష్యత్తును చాలా సురక్షితంగా మార్చుకోగలుగుతారు. ఇతరులకు సహాయం చేయండి. మీ గురించి, మీ కుటుంబం గురించి ఆలోచించడం తప్పు కాదు. కానీ ఎల్లప్పుడూ మీ గురించి, మీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉండటం సరికాదు. భగవంతుని దయ వల్ల మీకు కావలసినవన్నీ ఉండి జీవితం సవ్యంగా సాగిపోతే అవసరమైన వారికి సహాయం చేయడానికి ముందుండండి.
న్యూ ఇయర్ రోజుకు ఇంతకంటే మంచి ఆరంభం మరొకటి ఉండదు. దీనితో మీరు మరొకరి కొత్త సంవత్సరాన్ని మంచిగా చేయడమే కాకుండా వారి ఆశీర్వాదాలు కూడా మీ సంవత్సరాన్ని ప్రత్యే ప్రత్యేకమైనవిగా మారుస్తాయి. నిర్ణయాలు తీసుకోండి. కొత్త సంవత్సరం మీకు ప్రత్యేకమైనది, ఆనందం, విజయాలను తెచ్చిపెట్టేదిగా భావించండి. దీనికోసం మీరు సంవత్సరంలో మొదటి రోజున కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోండి. మీరు రాబోయే సంవత్సరంలో మీరు చేయబోయే పనులు గుర్తుండిపోయేలా ఉండాలంటే మొదటి రోజే మీ చెడు వ్యసనాలను విడిచిపెట్టాలని నిర్ణయించుకోండి. దీనికోసం మీరు మీ చెడు అలవాట్ల జాబితాను ఒక కాగితంపై తయారు చేయవచ్చు. ఇది కాకుండా జాబితాలో కొత్త నైపుణ్యాలను జోడించండి. ఇది మీ మొత్తం వ్యక్తిత్వాన్ని మెరుగుపరచడానికి పనిచేస్తుంది. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి.
అమ్మ అమ్మ అమ్మ
ఏ వ్యక్తి అయినా సంతోషంగా ఉండాలనుకుంటే ముందుగా తనను తాను ఎలా ప్రేమించుకోవాలో తెలుసుకోవాలి.
తాతే తాతే తాతే.
మరేదైనా దానిపై దృష్టి పెట్టే ముందు మీపై మీరు శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. దీనికోసం ప్రతిరోజు వ్యాయామం, ధ్యానం అవసరం. మీ ఆహారం పట్ల శ్రద్ధ వహించడం కూడా చాలా ముఖ్యం. కొత్త సంవత్సరంలో మీరు మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని నిర్ణయించుకోండి. ప్రతిరోజు మీ ఫిట్నెస్ కోసం కనీసం ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు కేటాయించండి. మీరు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉన్నప్పుడు మీరు ఏ పనినైనా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.